సాధారణంగా మ్యూజిక్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు పక్కన కూర్చోబెట్టుకొని ఎలా పాడాలో నేర్పిస్తుంటారు. కానీ తనదైన రీతిలో ఆన్లైన్లో న్యూజిలాండ్, కెనడా, న్యూయార్క్ లాంటి వివిధ దేశాలలో విద్యార్థులకు మ్యూజిక్ ట్రైనింగ్ ఇచ్చి దాదాపు పదమూడు రికార్డులు సొంతం చేసుకుంది. అవి ఎలాంటి మ్యూజిక్ అంటే అన్నమయ్య కీర్తనలు, భగవద్గీత లాంటివి నేర్పి వండర్ వరల్డ్ రికార్డ్ సాధించానని లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గండేపల్లి సుమలత. నేను నల్గొండలో పుట్టి పెరిగాను. ఇప్పుడు ఇంతకుముందు ఏంది లైవ్ లైవ్లో నేను నకరికల్ లైవ్లో నేర్పించాను. ఇరవై ఐదు ముప్పై మంది దాకా శివశివ అనే స్కూల్లో నేను నేర్పించేదాన్ని. ఇక తర్వాత మనకు కరోనా అనేది స్టార్ట్ అయింది. కరోనా స్టార్టింగ్లో ఒక్క యుఎస్ అబ్బాయి శ్రవణ్ కుమార్ అని ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అబ్బాయికి స్టార్ట్ చేశాను. అలాగే నెక్స్ట్ అచ్యుత అని ఒక చిన్న అమ్మాయికి స్టార్ట్ చేశాను. వాళ్ళ ద్వారా నాకు ఇప్పుడు ఒకళ్ళు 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 అని చెప్పేసి ఇప్పుడు ఒక యాభై అరవై మంది దాకా నాకు స్టూడెంట్స్ ఉన్నారు. అమెరికా నుంచి స్టార్ట్ అయింది ఈ జర్నీ మొత్తం ఆన్లైన్ అన్ అమెరికా నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అమెరికా మెల్లిగా కెనడా, కెనడా నుంచి జమ్మూ, ఇలా నాకు ఇంకొకటి ఏంటంటే జార్ఖండ్ స్టూడెంట్, నెక్స్ట్ ఇప్పుడు స్వీడన్ వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. టోటల్గా నాకు ఇప్పుడు థర్టీ ఎయిట్ మెంబర్స్ రన్నింగ్లో ఉన్నారు. నేను రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేశాను ఈ ఆన్లైన్ జర్నీ. రెండు వేల పంతొమ్మిది ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కంటిన్యూగా నడుస్తుంది. నా దగ్గర ఏంటంటే ఓన్లీ యొక్క స్వరమే కాకుండా అన్నమయ్య కీర్తనలు, నా ఎయిమ్ వచ్చేసి అన్నమయ్య కీర్తనలు. అది ఇంటింట అన్నమయ్య అనే ఒక పదంతో నేను బయటకు వెళ్ళాను. అన్నమయ్య పద సుమార్చనం అనే కార్యక్రమం ద్వారా ప్రతి స్టూడెంట్ని ఈచ్ అండ్ ఎవ్రీ, అంటే నాలుగున్నర సంవత్సరాల నుంచి యాభై అరవై సంవత్సరాల దాకా ఉన్నారు నా దగ్గర స్టూడెంట్స్. రెండు వేల ఇరవై మూడులో world record, wonder world record నుంచి ఒక సర్టిఫికేట్. నేను ఒక్కదాన్నే కాదు, నా పిల్లలకు రావాలి అని చెప్పేసి ముప్పై నిమిషాల్లో ముప్పై మందితోటి ముప్పై కీర్తనలు ప్లాన్ చేసి అలా ఒక వన్ వండర్ వరల్డ్ రికార్డు తీసుకున్నాము. నేను ఒక్కదాన్ని కాదు, నా పిల్లలకు కూడా నేను ఇప్పించాను ప్రతి స్టూడెంట్కి. అండ్ ఎట్ ఏ టైం మళ్ళీ ఇంకొక ఇయర్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లో గోల్డెన్ స్టార్ రికార్డ్, అది కూడా నలభై మంది పిల్లలతోటి నలభై నిమిషాలు నలభై అన్నమయ్య కీర్తనలు, ఇలా ఒక రెండు సర్టిఫికేట్లు వాళ్ళకి కూడా, నా పిల్లలకి కూడా నాతో పాటు ఈ వండర్ రికార్డులో ప్లేస్ ఉంది, వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డుకి ప్లాన్ చేస్తున్నాను. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్కి ఏంటి అంటే డెబ్బై రెండు రాగాలు ముప్పై ఆరు నిమిషాల్లో చేసే యొక్క ప్రక్రియ ప్రపంచంలో మేబీ నా నాకు తెలిసి ఇంతవరకు అయితే ఎవరు చేయలేదని అంటున్నారు. నేను ఆ కార్యక్రమాన్ని చేయబోతున్నాను. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన త్యాగరాయగాన సభలో చేయబోతున్నాను. దాదాపు పన్ పద్నాలుగు రికార్డులు నేను కైవసం చేసుకోవడం జరిగింది. ఒక నంది అవార్డు అంటే కాకతీయ మహానంది అవార్డుల ఫంక్షన్లో వాళ్ళు మాకు అంటే నేను చేసే యొక్క ఈ సేవ ఏదైతే ఉందో దానికి వాళ్ళు గుర్తించి నాకు నంది అవార్డు ఇవ్వడం జరిగింది. Thank you so much అండి News eighteen వారికి.